హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితోటి బ్రేక్ఫాస్ట్ అండి. రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఇడ్లీ పిండితో చాలా రకాలు చేసుకోవచ్చు కదండి. అందులో రెండు రకాలు చూపిస్తాను. కొంచెం రోజు ఇడ్లీ అంటే పిల్లలు బోర్ బోర్గా ఫీల్ అవుతారు కదండి. ఈరోజు తింటే ఇంక రేపు చాలా కష్టం వాళ్ళకి తినాలంటే. అలాంటప్పుడు మనకు కావాల్సిన ఇడ్లీ పిండి తీసుకొని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక వాటర్ ఏమి వేయకూడదు. పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ స్ప్రెడ్ అయిన తర్వాత రెండు గెరిటలంతా పిండి వేసుకోవాలండి. పెనం పైన కొంచెం మందంగానే వేసుకోవాలి ఇడ్లీ ఊతప్పానికి. వెంటనే సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలండి, మనకి ఇష్టం వచ్చినన్ని. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత క్యారెట్ తురుము, ఇలా ఎన్నైనా వేసుకోవచ్చండి. క్యాప్సికము, టమోటా, ఇలా మనకి నచ్చిన వేసుకోవచ్చండి వెజిటబుల్స్ పిల్లలు తింటే. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత బాగా ఉడికిందండి. తిప్పే తిప్పేసుకోవాలి. ఇప్పుడు చూడండి బాగా వచ్చింది కదా, దోశ దోశ వచ్చినట్టు వచ్చింది కదండి. ఎక్కువ టైం మరి ఇక్కడ కాల్చకూడదండి, క్యారెట్ అంతా మాడుతుంది. ఒక వన్ మినిట్ తర్వాత తీసేయాలి. అది ఒక రకం అండి. ఇంకొక రకం వచ్చేసి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా క్యారెట్ తురుము, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎక్కువ చేయాల్సిన అవసరం లేదండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దోశ పెనం పైన వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఆయిల్ అంతా వేసి స్ప్రెడ్ చేసుకొని ఈ పెనం పట్టే విధంగా, అంటే మూడు చోట్ల నాలుగు చోట్ల కానీ ఈ విధంగా వేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ అట్లా అంతా. ఇది చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు, చాలా బాగుంటుంది కూడా. ఇలా వేసేసుకొని దీనిపైన మనం ఇడ్లీ బ్యాటర్ వేసుకోవాలండి. ఇలా గరిటంతా వేసుకోవాలి. ఇలాగే మొత్తం అంతా వేసుకోవాలండి.
రోజు ఇడ్లీ అంటే బోర్గా ఫీల్ అవుతారు కదండి, ఇలా చేసి పెట్టామంటే బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇడ్లీ ఇడ్లీ అలా కానీ కొంచెం ఇడ్లీ పిండి మిగిలినా కానీ ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత దీనిపైన కొద్దిగా క్యారెట్ తురుము వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా బీట్రూట్ తురుము కూడా వేసుకున్నానండి. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది ఇలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా దానిపైన వేసుకోవాలండి, బాగుంటుంది. వేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట దీన్ని. తర్వాత చుట్టూ ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలండి, ఉడకాలి కదా కింద, దానికోసం. తర్వాత మెల్లగా తిప్పేసుకోవాలండి. చూడండి చక్కగా చాలా బాగున్నాయండి, పిల్లలు ఇష్టపడే విధంగా ఉంటారన్నమాట. దీనిపైన రెడ్ రెడ్ చిల్లీ సాస్ కానీ, కెచప్ కానీ, టమోటా సాస్ ఏదైనా వేస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి, వద్దనకుండా తినేస్తారు. ఇవి చాలా బాగుంటాయి, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారండి. ఏమైనా మిగిలిన ఇడ్లీ పిండితో ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. అంతేనండి, ఇడ్లీ పిండి ఊతప్పం అంత రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.